జెడ్పీహెచ్ఎస్ తిప్పాపూర్లో ప్రస్తుతం జిహెచ్ఎంగా పనిచేస్తున్నారు. మరి ఈ సందర్భంగా వెలమ స్ఫూర్తి కమిటీ వారికి సన్మానం చేయడం నిజంగా మా అదృష్టంగా భావిస్తూ వారికి సన్మానం చేయవలసిందిగా కమిటీ సభ్యులను ఆహ్వానిస్తున్నాం. వారికి సన్మానం చేయాల్సిందిగా జగిత్యాల జిల్లా పిఆర్టీ అధ్యక్షులు శ్రీ బోయినపల్లి ఆనందరావు గారిని ఆహ్వానిస్తున్నాం.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగరముందుకు.
ముందుగా నేను అనే దాన్ని నన్ను పరిచయం చేసిన వాళ్ళు నాకు నేనుగా ఎవరికి పరిచయం లేను దాదాపుగా. అలాగే సొసైటీలో కూడా నేను ఎక్కువగా కలవలేదు. దానికి నాకు ఉండే ఒక చిన్న ప్రాబ్లంతో నేను కలవలేకపోతున్నాను. కానీ అలా అని చెప్పి ఎక్కడ కూడా ఏ పనిలో కూడా నేను వెనుకకు అడుగు వేయలేదు. కొంతలో కొంత నేను కరీంనగర్కి రెండు వేల మూడులో ఇక్కడికి రావడం జరిగింది. ట్రాన్స్ఫర్లో భాగంగా సుభాష్ నగర్కి రావడం జరిగింది. సుభాష్ నగర్లో రెండు వేల తొమ్మిది దాకా కూడా నేను ఈ కరీంనగర్లో పనిచేస్తున్నట్టు ఏ టీచర్కి కూడా తెలియదు, నా పేరు తెలియదు, DO ఆఫీస్కి వెళ్ళలేదు. కానీ కొంచెం ప్ర పరిచయం చేసింది మాత్రం సత్యనారాయణరావు గారు, పుల్లూరి సత్యనారాయణరావు గారు నన్ను ఈ సొసైటీలో కలపడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేశారు. తన ఎంబడి తీసుకెళ్ళడం అన్నీ చేసినా కూడా అయినప్పటికీ కలవలేదు. అలాగే తర్వాత వేములవాడకి వెళ్ళినప్పుడు రెండు వేల పన్నెండులో అయితే ఆ పన్నెండులో భాగంగా నేను నా బ్యాంక్ కాలనీలో నేను రెంట్కుంటే మళ్ళీ మా రామ్నగర్కి వెళ్ళినాను. ఆనందరావు గారి ఇంటి పక్క పొంటే తీసుకున్నాను. తనతోని కూడా కొద్ది పరిచయమే అంతేగాని అప్పుడు అది కూడా ఎక్కువ లేదు. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతలో కొంత ఇక తనేమో విద్యాసాగరరావు గారు వాళ్ళ అన్నతో నేను అక్కడ సిఓలో కలిసి పనిచేసాము. అట్లా పరిచయం. కానీ నేను చూసింది ఇక్కడ కరీంనగర్లో లేటెస్ట్గానే దాదాపు ఒక ఐదారేళ్ళ నుంచే తను కాంప్లెక్స్ మీటింగ్లలో చూశాను ఎల్గందర్లో. అయితే ఇక్కడ నేను ఏమీ తెలియకుండానే ఉన్నాను అని చెప్పడానికి నేనేం సిగ్గుపడడం లేదు. అలా అని చెప్పి నేను ఎక్కడ కూడా ఏ స్కూల్లో కూడా నా పని ఎట్లా ఎలాంటి ఎవరికితో చెప్పించుకోవాల్సిన అవసరం పడలేదు, ఇక ముందు పడదు కూడా.
అయితే ఏ ఏదైనా ఒక చిన్న పని నేను చేసిందంటే నేను నా గవర్నమెంట్ జాబ్లోకి రాకముందు చేసింది ఎక్కువ ఉందని చెప్తాను. నేను వాలంటరీగా జెడ్పిహెచ్ఎస్ రాచర్ల బొప్పాపూర్లో ఏడున్నర సంవత్సరాలు నేను ప్రైవేట్లో పనిచేయకూడదని ఒక నిశ్చయానికి వచ్చి గవర్నమెంట్ జాబ్ వచ్చేంతవరకు ఇళ్ళనే పని చేస్తానని వాళ్ళకి అక్కడ వాళ్ళకి చెప్పి, అక్కడ సర్పంచ్కి చెప్పి అక్కడే పనిచేయడం జరిగింది. తొంభై ఆరు డిసెంబర్ పదహారు దాకా ఆ స్కూల్లో చెప్పి పదిహేడులో నేను జాబ్లో జాయిన్ కావడం జరిగింది. అయితే ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి పిల్లలు ప్రతిసారి పిలిపిస్తూ ఉంటారు నన్ను, సార్ మీరు రావాలి సార్ అంటే నేను రాలేను, నాకు ఇబ్బంది ఉంది అయినా కూడా వాళ్ళు వదిలిపెట్టడం లేదు. తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్ జాబ్లోకి వచ్చిన తర్వాత సిరిసిల్లలో కౌన్సిలింగ్ పెట్టి చేయాలి. యాక్చువల్ నా ఫస్ట్ ర్యాంక్ సిరిసిల్ల మండల్ దాని మొత్తం అప్పుడు అలాట్ చేయబడినటువంటి మండల్లో అయినప్పటికీ నాకు లోకల్ ఇవ్వకుండా ఎన్ని అవకాశాలు ఉన్నా కూడా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న రామన్నపల్లె అనే ప్రైమరీ స్కూల్కి వేయడం జరిగింది. అయితే అప్పుడు ఇక వెనక వెనక జాయిన్ అయితే వెనక మీరు లేట్ అవుతారు, మీకు ప్రమోషన్ రాదు తర్వాత అది అని చెప్పి మిగతా వాళ్ళు అంటే ఎవరైతే మంచి ప్లేస్ తీసుకున్నారో వాళ్ళందరూ మనల్ని భయపెట్టించాడు అన్నట్టు. సరే వెళ్ళి చేసినాను. ముప్పై మంది రెండు సంవత్సరాల్లో ముప్పైని నూట ముప్పై చేసి దానికి అక్కడ పిల్లలకి నమ్మకం ఏంటంటే అందరూ ఆటోలలో వేరే సిరిసిల్ల పంపించేవాళ్ళు. అక్కడ ఉన్నటువంటి ఒక రెడ్డి చిన్న మన్మడు, సార్ మీ మా మావాడు ప్రైవేట్ పోతలేడు, తల కొట్టుకుంటుండు గోడకేసి, అతనికి ఎట్లయినా చేసి మీరు చదువు చెప్పాలి అని అన్నాడు. సరే ట్వంటీ సిక్స్ జాయిన్ అయిన వెంటనే మేము డిసెంబర్ జాయిన్ అయితే ట్వంటీ సిక్స్ జనవరికి పిల్లగాన్ని తీసుకొస్తే పిల్లగాని దగ్గర కూర్చుని పెట్టుకొని నేను ఒక రెండు రోజులు దగ్గరనే కూర్చుని పెట్టుకున్నాను. అది మొదలు ఆ పిల్లవాడు చదువు అద్భుతంగా చదివిండు, ఇప్పుడు మంచి జాబ్లో సెటిల్ అయ్యిండు. అయితే అప్పుడు ఆ పిల్లగాడు సంవత్సరం చదివేసరికి మిగతా వాళ్ళందరూ ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ప్రైవేట్ బడులను ఒక్కొక్క క్రమక్రమంగా బంద్ చేసి ఆ విధంగా స్ట్రెంత్ పెరిగిందండి. అంటే మనం మన కమ్యూనిటీ ఏది ఎక్కడ ఉన్నా కూడా చేసే పని ఎడల నిబద్ధత ఉంటుంది. మనం పని చేస్తే వేరే వాళ్ళతో చెప్పించుకునే పరిస్థితిలో ఉండం. వాళ్ళు చెప్పినా కూడా మనం వినం. మన పని మనం చేసినాకనే మేము ఏమైనా చేస్తాం. సో నన్ను మీ అందరిలో ఇప్పుడు అందరిలో కలుపుకున్నందుకు ముఖ్యంగా రఘునందన్ రావు గారికి, దేవేందర్ రావు, మీ స్ఫూర్తి సభ్యులందరికీ మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నా. ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. సో జై హింద్.
Thank you sir.
ఆకాశంలో అలలాగా పోయే ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యమెంతున్నగాని అవి ఆపవు తమ పరుగు. నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి లక్ష్యంతో బతుకుతుంది, అది పట్ట వరకు గురి పెట్టునురా తమ శక్తి పెట్టుబడిని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.